మార్చి మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురావడం జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద మహాత్మా గాంధీ విగ్రహం బాపు ఘాట్ దగ్గర ఏర్పాటు చేసి రెండు వందల ఎకరాల్లో ఒక గాంధీయన్ సెంటరు ఏర్పాటు చేయడం కూడా ఇది ఎంతో అభినందన అభినందనీయ విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. గోదావరి నుంచి మరిన్ని వసతులు క్రియేట్ చేస్తున్నాం హైదరాబాద్కి మంచినీళ్ళు తీసుకురావడానికి. అదేవిధంగా diet and cosmetic charges residential చిల్డ్రన్కి, residential school చిల్డ్రన్కి పదేళ్ల తర్వాత భారీ స్థాయిలో పెంచడం జరిగింది. అదేవిధంగా మహిళా సంఘాలకి మహిళా సంఘాలకి చాలా పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇచ్చి మహిళలను కోటీశ్వరులు చేసే ప్రయత్నంలో మా ప్రభుత్వం నిమగ్నమై ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా నిరుపేద పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రకులాల నిరుపేద పిల్లలు ఒక ప్రపంచ స్థాయి గ్లోబల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఉండాలి, గ్లోబల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అని ప్రతి నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం మొదలైన విషయం కూడా నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ధరణి పోర్టల్ వీళ్ళు ప్రైవేట్ ఆపరేటర్స్ దగ్గర పెట్టి నానా అక్రమాలకు పాల్పడ్డారు. మేము వాళ్ళ దగ్గర తీసేసి తీసేసి కేంద్ర ప్రభుత్వం సంస్థ ఎన్ఐసికి అప్పచెప్పడం జరిగింది. మీరందరికీ తెలుసు. మరి press freedom has been completely restored. మరి ప్రెస్కి పూర్తిగా వారి స్వేచ్ఛ, వారి ఫ్రీడమ్ రెస్టోర్ చేయడం జరిగింది. అదేవిధంగా భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి భారీ ఈ తెలంగాణ రాష్ట్రానికి. మరి కొన్ని పదుల వేల కోట్ల పెట్టుబడి వచ్చి హైదరాబాద్ నగరంలో కొత్తగా మరి I T companies, software companies, manufacturing companies, aerospace companies మరి అన్ని పెట్టుబడులతో ముందుకు వస్తున్నారు. అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ ఇరవై రెండు వేల కోట్లతో మొదలుపెట్టి అదొక కొత్త ఫేజ్ మొదలు పెట్టబోతున్నాము, డెవలప్మెంట్లో మరో ఫేజ్. మరి మెట్రో రైల్ ఎక్స్పాండ్ చేసే ప్రణాళిక కూడా వేగంగా ముందుకు పోతుంది. మరి వరంగల్లో కొత్తగా ఎయిర్పోర్ట్కి చాలా వేగంగా ముందుకు పోతుంది. అతి త్వరలో వరంగల్లో ఎయిర్పోర్ట్ చూడబోతున్నారు. ఇందిరమ్మ ఇల్లు, మరి ప్రతి ఇల్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ప్రక్రియ ఇమీడియట్గా ఈ నెలనే మొదలు పెడుతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను.
ఉద్యోగాలకి, పెన్షనర్లకి ఎప్పుడు జీతాలు వస్తారో తెలియని పరిస్థితి నుంచి కరెక్ట్గా ఒకటో తారీఖున జీతాలు ఇస్తున్న పరిస్థితి కూడా ఈ పది నెలలు మీరు గమనించుంటారు అందరు కూడా. ఈ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, కేబినెట్ మంత్రులందరం కూడా సామాజిక న్యాయం, వెల్ఫేర్ కార్యక్రమాలు, డెవలప్మెంటు, ఇంక్లూజివ్ గ్రోత్ అనే నాలుగు నినాదాలతో వేగవంతంగా ముందుకు పోతున్నారని చెప్పి మనవి చేస్తున్నాను. మీడియా మిత్రులకు మా నమస్కరించి మనవి చేస్తున్నా. మరి మీరు కూడా ఈ విషయాలన్నీ మరి తెలంగాణ ప్రజలు లోతుగా తీసుకుపోవాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. జై హింద్.